మకర రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము ఆంగ్ల సంవత్సరము మరియు ఉగాది పండగ నుంచి వీరి యొక్క ఆదాయ వ్యయాలు, రాజ్యపూజ్యము, అవమానము, ఆరోగ్య పరిస్థితుల గురించి ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మకర రాశిలో ఉండబడిన వారందరికీ కూడా ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు. వీరు ఎంతటి అదృష్టవంతులయ్యా అంటే ఎంతైతే ఖర్చులు ఉన్నాయో అంతే ఆదాయం వీరికి సమకూర్చుకునే పనిలో ఉండడం జరుగుతుంటుంది. అలాగనే స్థిరాస్తులు, చరాస్తులు ఇంకొంచెం ఉన్నత స్థాయికి ఎదగడానికి కొద్దిపాటి సమయాన్ని వెచ్చించగలిగితే చాలా మంచి కాలము అని చెప్పి గుర్తుంచి పెట్టుకోగలగాలి. రాజ్యపూజ్యం మూడు, అవమానం ఒకటి. వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో ధర్మబద్ధంగా ఉండడం, న్యాయంగా ఉండడం, అది సమాజానికి, గ్రామానికి, రాష్ట్రానికి, దేశానికి ఉపయోగపడే పనులు చేయడం వలన మీ యొక్క ఖ్యాతి మంచి ఉన్నత స్థాయికి కలిగి మీకు అద్భుతమైన సభల యందు, సమావేశాల యందు మాట్లాడుతూ రాజగౌరవాలు మీ సొంతం కాబోతున్నాయి. కనుక మీరు ఎంతో అదృష్టవంతులుగా భావించాలి. ఒకవైపు ఏలనాటి శని ఉండినను ఇది చాలా మంచి కాలంగా గుర్తించగలగాలి. అలాగనే ఈ ఉత్తరాషాఢ నక్షత్రంలో ఉండబడినటువంటి వారికి ప్రథమార్థం నాలుగు మాసాలు యోగించినను, అంటే ఆగస్టు నుండి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ వరకు మధ్య సున్నా చివరి సున్నా కారణం వలన మనోవేదన, అప్పులపాలు, అనారోగ్యము, దీర్ఘకాలిక వ్యాధులు పొంచి ఉండడము, వాహన ప్రమాదాలు, యంత్ర ఆయుధ ప్రమాదాలు పొంచి ఉన్నాయి. కనుక ఎంతో సున్నితంగా, ఎంతో జాగ్రత్తగా ఉండగలగాలి అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి. అలాగనే శ్రవణ నక్షత్రంలో పుట్టినటువంటి వారందరికీ ఈ సంవత్సరం గతంలోనే వారికి ఆరోగ్యం పైన చాలా శ్రద్ధగా ఉండడం వల్ల, మితమైన తిండి, మంచి నిద్ర, తగు వ్యాయామం వల్ల, మౌనంగా ఉండడం వల్ల వీరికి మంచి కాలము అని చెప్పి మీరు గుర్తుపెట్టుకోగలగాలి. ధనిష్టా నక్షత్ర జాతకులకు కూడా ఇది చాలా మంచి కాలంగా భావించగలగాలి. ఒకవైపు వీళ్ళకు ఏళ్ళనాటి శని సంచార స్థితిలో ఉండినను ధనావాకు కుటుంబంలో స్థానంలో శనిశ్వర స్వక్షేత్రకారకుడు, తృతీయంలో రాహు, అర్ధాష్టమ గురువు, ఏప్రిల్ ఇరవై ఆరు నుండి సంతాన స్థానంలో గురువు, భాగ్యస్థానంలో కేతు సంచార స్థితి ఉండడం వలన వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో తొందరపాటు నిర్ణయానికి ఇది సరైన సమయం కాదు. ఓపికగా, పట్టుదలగా, క్షుణ్ణంగా చదవడం, క్షుణ్ణంగా నేర్చుకోవడం, క్షుణ్ణంగా దానిని చెప్పగలగడం, రాయగలగడం, వినగలిగినట్లయితే మీ జీవితము అందంగా బాపు బొమ్మలాగా చెక్కబడడానికి మీరు మీరే కేంద్ర బిందువు అవుతారు. గజిబిజైన జీవితానికి అంటే ప్రతి విషయంలో తొందరపాటుతనం, ఎటు వ్యక్తి అయినా చెప్తే వినకపోవడము, అంతా నాకు తెలుసు నువ్వు నాకు చెప్పేది ఏంటి అనేటువంటి అహంకార పదజాలాన్ని ఎప్పుడైతే మీరు వాడతారో నిద్రలేని రాత్రులు గడపడం, శత్రువులను పెంచుకోవడం, బంగారు పలెంలో భోజనం చేసే పరిస్థితి ఉన్నప్పుడు మట్టి కుండలో కూడా అన్నం తిన తినలేని పరిస్థితి కూడా గడ్డు కాలం ఉంటుంది. కనుక భగవంతుడు ఇచ్చినటువంటి ఆయుష్ను, సమయాన్ని ఇచ్చే ఒక వాక్కును, బంధువులతో, మిత్రులతో, స్నేహితులతో సఖ్యతగా ఉండే ప్రయత్నం చేయండి. గౌరవాన్ని ఇవ్వండి, గౌరవాన్ని పుచ్చుకోండి. మంచి కాలం మీ ముందర ఉంది, దాన్ని ఎంతో జాగ్రత్తగా భద్రపరచుకోండి. నీటితో కూడుకున్న వ్యాపార పనులు చేసే నీటి వ్యాపారాలు అనగా వాటర్ బిజినెస్లు, పాలు, పెరుగు, ఆహార ఉత్పత్తులు, స్వీట్ హౌసులు, హోటలు, సాఫ్ట్వేర్, హార్డ్వేర్ రంగం వారు, మెడికల్ స్టోర్ వారు, ఔషధ క్రయ విక్రయాలు, డాక్టర్లకు చాలా కత్తి మీద సామి అని చెప్పి గమనించగలాలి. ప్రధానంగా విద్యార్థిని విద్యార్థులు ఒత్తిడికి గురి కాకుండా ఏ రోజు లెసన్స్ ఏ రోజు ఆ హోంవర్క్ను మీరు చేసుకోగలిగితే మంచి ఉత్తీర్ణత శాతంతో పాస్ అయ్యి మీ యొక్క కుటుంబంలోనే, మీ యొక్క స్కూల్లోనే మీరు ఉన్నతమైన స్థాయికి అధిగమిస్తారు అని చెప్పి గమనించాలి.